ఇప్పుడు Tollywood ఇండస్ట్రీలో సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న వార్త ఏదో కాదు, గుట్టు చప్పుడు కాకుండా నాగ చైతన్య శోభితా ధూళిపాళలు నాగార్జున గారి ఇంట్లో అతి కొద్ది మంది సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంగేజ్మెంట్ చేసుకోవడం. మొత్తానికి నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకొని రెండో పెళ్లి చేసుకొని ఓ ఇంటివాడు కాబోతున్నాడు. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇంకొకసారి నెట్టింట్లో తెగ వైరల్ అవ్వడం మాత్రమే కాదు, అందరినీ షాక్కి గురి చేసింది. ఆ విషయానికి గత కొద్ది కాలంగా నాగ చైతన్య శోభితాల మధ్య ఏదో ఉందని వీళ్ళిద్దరూ కలిసి కనిపించిన ఫోటోలు, అందులోనూ వీళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారా, డేటింగ్ చేస్తున్నారా అంటూ రకరకాల రూమర్స్ వచ్చాయి. అయితే ఆ రూమర్స్లో పెద్ద నిజం లేదని అవి రూమర్లు రూమర్లుగానే మిగిలిపోయాయి అని అనుకున్నాము. కానీ అందరూ ఊహించినట్లుగానే ఆ రూమర్లో చాలా నిజముంది. ఎంత నిజముందంటే వాళ్ళిద్దరూ కొన్నేళ్లుగా ప్రేమలో ఉండి డేటింగ్ చేసుకుని ఇప్పుడు పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకోబోతున్నారు. అలా నాగ చైతన్య మొత్తానికి శోభితాని రెండో పెళ్లి చేసుకుంటున్నాడు. శోభితాకి మాత్రం ఇది మొదటి పెళ్లి. ఏది ఏమైనప్పటికీ శోభితా ధూళిపాళ త్వరలోని శోభిత అక్కినేనిగా అక్కినేని వారి ఇంటి పెద్ద కోడలుగా మారబోతోంది. అయితే ఇలాంటి సమయంలోనే ఎప్పుడైతే నాగార్జున తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఈ శుభవార్తని అందరితో షేర్ చేయడం, తనకి ఎంతో హ్యాపీగా ఉందని శోభిత మరియు నాగ చైతన్య ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫోటోలని షేర్ చేయడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల వార్తలు ఇటు శోభితాకి సంబంధించి, అటు నాగ చైతన్య, ఇంకొకసారి వీళ్ళిద్దరి గురించి మాట్లాడుతూ ఉంటే సమంతాకి సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. మరి అలా వైరల్ వచ్చిన ఎన్నో వార్తల్లో ఒకటి శోభితాకి నాగార్జున గారు పెళ్లికి ముందు పెట్టిన కండిషన్ ఏంటో తెలిస్తే మనందరం నోరల పెట్టాల్సిందే. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. నాగార్జున గారు ఈసారి తన పెద్ద కొడుకు నాగ చైతన్య రెండోసారి పెళ్లి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారట. మరీ ముఖ్యంగా మొదటిసారి పెళ్లి చేసుకుని విడాకులు తీసుకున్న తర్వాత విడిపోవడం వెనక కారణాలు ఏంటో ఆ కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా నాగార్జునకి కూడా బాగా తెలియడంతో రెండోసారి మళ్ళీ అలాంటి తప్పు జరగకూడదని నాగ చైతన్యకి గట్టిగా చెప్పడం జరిగిందట. రెండోసారి పెళ్లి చేసుకుని ఇంకొక అమ్మాయిని నీ జీవితంలోకి ఆహ్వానిస్తున్నావు అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మీ బంధం గట్టిగా ఉండాలి తప్ప విడిపోకూడదు. మళ్ళీ పెళ్లి చేసుకుని విడాకులు అన్న మాట ఎటువంటి పరిస్థితుల్లోనూ నీ నుంచి కానీ నిన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి నుంచి కానీ రాకుండా ఉండాలని, ఆ బాధ్యత మీ ఇద్దరి మధ్య ఉంటుంది, ఆ బాధ్యత మీ ఇద్దరి మీద ఉంటుంది అని నాగార్జున అమలా గారు ఇటు నాగ చైతన్యకి మాత్రమే కాదు, పెళ్లి చేసుకొని తన ఇంటి కోడలు కాబోతున్న శోభితాకి కూడా చెప్పారట.
అయితే ఎంగేజ్మెంట్ కంటే ముందే శోభితాని నాగ చైతన్య తన తల్లిదండ్రులకి పరిచయం చేయడం జరిగిందట. ఇక శోభిత నాగ చైతన్యతో కలిసి నాగార్జున అమలా గారిని కలిసి మాట్లాడడం జరిగింది. ఓ పక్క పెద్దలు పెళ్లి గురించి మాట్లాడుతూ ఉంటే నాగార్జున గారు కూడా ఇటు శోభితాని అటు నాగ చైతన్యాన్ని కూర్చోబెట్టి చాలా క్షుణ్ణంగా ఎంతో గొప్పగా పెళ్లికి సంబంధించిన విషయాల గురించి మాత్రమే కాదు, ప్రేమ, పెళ్లి, బంధం, జీవితాంతం కలిసి ఎలా ఉండాలి అన్న విషయాల గురించి వాళ్ళిద్దరికీ మళ్ళీ మళ్ళీ చెప్పడం జరిగిందట. అంతేకాకుండా నాగ చైతన్య ముందే శోభితాకి నాగార్జున గారు కండిషన్ కూడా పెట్టారట. ఇక నీ ప్రొఫెషన్ విషయంలో వెళ్తే మా కుటుంబం నుంచి కానీ ఇటు నాగ చైతన్య నుంచి కానీ నీకు ఎలాంటి అభ్యంతరాలు ఉండవు అని చెప్పారట. పైగా ఆ విషయం గురించి మాట్లాడుకొస్తూ, కాకపోతే నువ్వు త్వరలోనే మా ఇంటికి పెద్ద కోడలుగా రాబోతున్నావు, అంటే అక్కినేని వారి ఇంటి కోడలు అవుతావు. ఇక అక్కినేని అన్న పేరు అంటే మా కుటుంబం పేరు నీ పేరు పక్కన జోడింపబడుతుంది. కాబట్టి నువ్వు తీసుకునే ఎలాంటి నిర్ణయాలైనా ఎంతో క్షుణ్ణంగా పరిశీలించి తీసుకోవాలి. కుటుంబ పరువు మరియు ఇంటి పేరు పోకుండా, ఇంటి పేరుకు ఎలాంటి చెడ్డ పేరు తీసుకురాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద కూడా ఉంటుంది అని చెప్పారట నాగార్జున. అంతేకాదు, నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గట్టి నమ్మకం ఉంది, నువ్వు చాలా సమర్థవంతురాలువని, ఎంతో టాలెంటెడ్ ఉన్న అమ్మాయివని నాకు అర్థమవుతోంది. ఇకపోతే నిన్ను నేటి నుంచి మా ఇంటికి కోడలిగా కాదు కూతురిగా నేను అమల ఆహ్వానిస్తున్నాము. మాకు ఎట్లాగూ ఆడపిల్లలు లేరు కాబట్టి కూతురు లేని మాకు మా ఇంటికి వచ్చి నాగచైతన్యకి భార్యగా నాకు అమలాకి కూతురు అవుతావని కోరుకుంటున్నాము అంటూ ఎంతో ఎమోషనల్గా నాగ చైతన్యని శోభితాన్ని కూర్చోబెట్టి నాగార్జున గారు మాట్లాడడం జరిగిందట. ఏది ఏమైనప్పటికీ నాగార్జున గారు శోభితాన్ని తన ఇంటి కోడలుగా తీసుకునే ముందే ఆయన పెట్టిన కండిషన్ ఏంటో తెలుసా అని ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో నుంచి వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.